రాష్ట్రంలో నూనె గింజల సాగు విస్తరిస్తోంది. ప్రధానంగా ఆముదం, పొద్దుతిరుగుడు లాంటి నూనె గింజల సాగును వ్యవసాయ శాఖ ప్రోత్సహిస్తోంది. సంప్రదాయ పంటలకు వేలాది రూపాయల పెట్టుబడులు పెట్టి దిగుబడులు రాక తీవ్రంగా నష్టపోతున్న రైతులు ఆరుతడిగా నూనె గింజల సాగు చేస్తూ చక్కని ఆదాయం గడిస్తున్నారు. నాలుగైదు తడులు, స్వల్ప పెట్టుబడులతో చేతికి వచ్చే పొద్దుతిరుగుడు సాగు బాగుందంటున్నారు వరంగల్ అర్బన్ జిల్లా రైతులు.
వరంగల్ అర్బన్ జిల్లా ధర్మసాగర్ మండలంలో ప్రొద్దుతిరుగుడు సాగు విస్తరిస్తోంది. సాంప్రదాయ పంటల్లో పెట్టుబడులు అధికం కావడం, వేధిస్తున్న కూలీల కొరత వెరసి అన్నదాతలు ప్రత్యామ్నాయ పంటల సాగువైపు ఆసక్తి చూపిస్తున్నారు. చీడపీడలను తట్టుకుని స్వల్ప పెట్టుబడితో అధిక ఆదాయాన్ని అందించే ప్రొద్దుతిరుగుడు పంటల సాగువైపు రైతులు మొగ్గు చూపుతున్నారు. వ్యవసాయ శాఖ అధికారుల సూచనలతో ముప్పారం గ్రామానికి చెందిన రైతులు ప్రొద్దుతిరుగుడును సాగు చేస్తున్నారు.
రెండున్నర ఎకరాల సన్ఫ్లవర్ పెట్టినాం. ఇరవై రోజులకు ఒక్కసారి నీళ్లు పెట్టడం జరుగుతుంది. ఎలాంటి పురుగులు గానీ చీడపీడలు ఆశించే ప్రసక్తి అయితే కనబడలేదు మనకి. ఇప్పుడు ఈసారి చూస్తే మంచిగా క్రాప్ మంచిగా అనిపిస్తుంది. ఒక క్రాప్ కోసిన అది ఎకరానా దాదాపు ఐదు క్వింటాల నుంచి ఆరు క్వింటాలు తీసినాం క్రాప్. దాన్ని మార్కెట్కి తీసుకుపోలేదు సార్. ఇది హుస్నాబాద్ మార్కెట్ లా సేల్ ఉంటదట. కాకపోతే దీనివల్ల నాకు లాభసాటి పంట అని అనిపిస్తుంది. కాకపోతే పిట్టలను కొంచెము కంట్రోల్ చేయడానికి కానీ వేరే ప్రాబ్లం లేదు. దీనివల్ల మనకు నష్టం కూడా లేదు సార్. రైతులు మెలకువతో పెట్టుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది. ఇంతకుముందు ఎకరం కోసిన దానిలో ఐదు క్వింటాలు అందాదా ఆరు క్వింటాల సీడ్స్ తయారైనాయి. దీన్ని కోతులు ఆశించవు, వేరే పందులు కానీ ఇంకేం కానీ ఆశించేది లేదు. మందు కూడా కొట్టేది లేదు. దీని గురించి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సన్ఫ్లవర్ అనేది మంచి ఈజీ పంట అనిపిస్తుంది సార్ నాకు. మార్కెట్ ధర మద్దతు ఐదు వేల నాలుగు వందల వరకు గవర్నమెంట్ ప్రకటించింది. రెండు ఎకరాలకు కలిసి పెట్టుబడి బలవంతంగా ఎనిమిది వేల రూపాయలు అయింది సార్. ఇది అన్ని ఖర్చులతోని ఇది అన్ని ఖర్చులతోని.
ఈ పొద్దుతిరుగుడు ద్వారా చీడపీడల బాధ ఏది లేదు. ఒక పిట్టలతోటే బాధ ఉన్నది. కాకపోతే బాగుంది పొద్దుతిరుగుడు. ఒక క్వింటాల్కు పక్క రైతు పెట్టిండు, ఐదారు క్వింటాల దిగుబడి వస్తుంది. ఈ మొక్కజొన్న గతంలో పత్తి పెట్టేవాళ్ళం. పత్తితోటి బాగా లేబర్ ఛార్జీ బాగా ఇబ్బంది ఉండేది. ఇప్పుడు ఈ పత్తికి బదులు పొద్దుతిరుగుడు వేసుకోవడం బాగుంటుంది. మేము ఇంకో ఎకరంన్నర కూడా చేసే ఆలోచన ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఇరవై గుంటలు చేశాను. పంట మాత్రం బాగానే ఉంది.
ప్రొద్దుతిరుగుడు పంట సాగు నిర్వహణకు సంబంధించి రైతులకు వ్యవసాయ శాఖ అధికారులు సలహాలు, సూచనలు అందించారు. ఎకరా విస్తీర్ణంలో సాగుకు నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు మాత్రమే పెట్టుబడి అవుతుండగా ఐదు నుంచి ఆరు క్వింటాళ్ల దిగుబడులు వస్తున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర క్వింటాకు ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలు ఉండడంతో ఖర్చులు పోను ఇరవై వేల రూపాయలకు పైగా మిగులుతోందని రైతులు చెబుతున్నారు. కేవలం నాలుగు సార్లు మాత్రమే నీటి తడి ఇచ్చామని, అంతకు మించి మరేమీ ఖర్చు లేదంటున్నారు.
పొద్దుతిరుగుడు వేసిన దాదాపుగా ఒక బస్తాన్నర యూరియా పట్టింది. దానికి నీళ్ళు తక్కువనే వాటర్. ఇరవై రోజులకు ఒక తడి. ఆ పొద్దుతిరుగుడు వేసుకుంటే రైతులు అందరం బాగుపడతాం. ఖాళీ దానికి ఒక పిట్టలు కొట్టు తప్ప దానికి ఏం ఖర్చు లేదు. వాటర్ కూడా తక్కువనే పడుతుంది. ఒక ఎకరానికి ఐదు లేక ఆరు క్వింటాలు వెళ్తాయి. పురుగుల మందుతో దాన్ని కొట్టుడు అవసరం లేదు. దానికి ఏ పురుగు అనేది ముట్టుకునే అవసరమే లేదు.
తిరుగుడు పంట అనేది బాగా లాభదాయకం ఉన్నది. ఈ ఎకరానికి ఆరు క్వింటలు వస్తుంది. బాగా పంట పంట కూడా ఏం కూలీలతో కూడా సంబంధం లేకుండా మంచిగా ఉంటుంది. యూరియా అంటే ఒక ఎకరానికి ఒక ముప్పై లేదా ముప్పై ముప్పై ఐదు కిలోలు అంటే ఇట్లా పడుతుంది. ఇవ్వరకు ఎవరు వేయలే. ఇది ఒక రైతు మేము రెండు ఎకరాలు వేసినాం. ఇది వాటర్ కూడా ఎక్కువ లేదు. వాటర్ కూడా ఒక రెండు మూడు తల్లకైతే సెట్ అయిపోతుంది. అన్ని పంటల కన్నా ఈ పంట బాగా బెస్ట్.
పొద్దుతిరుగుడు పంట సాగు చేసేందుకు అధిక శాతం మంది రైతులు ముందుకు రావడం శుభపరిణామమని వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. తీవ్ర వర్షాభావ పరిస్థితులు ఉన్న ప్రాంతాల్లోనూ ఈ పంట సాగు చేయవచ్చన్నారు. ఎకరానికి రెండు కిలోల విత్తనాలు సరిపోతాయని, తక్కువ ఎరువులు, సస్యరక్షణ చర్యలతో మంచి దిగుబడులు సాధించవచ్చన్నారు.
తిరుగుడు పంట వచ్చేసి ఇది తొంభై నుంచి తొంభై ఐదు రోజుల్లో ఉంటుంది. దీని దిగుబడి వచ్చేసి మనకు ఏపీఎస్హెచ్ సిక్స్టీ సిక్స్ రక సంక సంకర రకం కనుక తీసుకున్నట్లయితే ఆరు నుంచి ఎనిమిది క్వింటాల వరకు దిగుబడి సాధించవచ్చు. మద్దతు ధర వచ్చేసి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి కనుక కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర వచ్చేసి ఐదు వేల మూడు వందల ఎనభై ఎనిమిది రూపాయలు అమ్మడం జరుగుతుంది. విత్తే ముందు భూమి చదునుగా మంచి గుల్లగా ఉండేటట్టు మొలకెత్తే విధంగా చూసుకోవాలి. మనం ఏదైనా ఇప్పుడు మార్కెట్లో దొరుకుతున్న సంకర రకాలలో ఏదైనా ఒక మంచి సంకర రకాన్ని ఎన్నుకొని రెండు కేజీలు ఒక ఎకరానికి విత్తుకున్నట్లయితే వాటి వరుసకు వరుసకు మధ్య దూరము అరవై సెంటీమీటర్లు, మొక్కకు మొక్కకు ముప్పై సెంటీమీటర్లు ఉండే విధంగా మనం రబీ కాలంలో చూసుకోవాలి. పూత దశలో మనము రెండు గ్రాముల బోరిక్ ఆమ్లాన్ని రెండు వందల లీటర్ల నీటితో ఎకరానికి పిచికారీ చేసినట్లయితే మనకు గింజ నాణ్యతతో పాటు గింజ లావుగా వస్తుంది.
స్వల్ప పెట్టుబడి, తక్కువ కాల వ్యవధి, చక్కని దిగుబడులతో పాటు మంచి ఆదాయం వస్తున్నందువల్ల వచ్చే ఏడాది నుంచి తామూ సాగు చేస్తామని మరికొందరు రైతులు చెబుతున్నారు.